హాయ్ అండి, బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీని మన ముందుకు తీసుకొచ్చానండి. అదేంటంటే టమాటా రైస్. ఈ టమాటా రైస్ అంటే అందరికీ చాలా ఇష్టం కాబట్టి ఈ టమాటా రైస్ని మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా అండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో సరిపడినన్ని వాటర్ తీసుకోవాలండి. ఆ వాటర్లో మనం ముందుగానే టమాటా రైస్కు కావాల్సిన టమాటాలను మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా టమాటాలను మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న టమాటాలను ఇలా నీట్గా శుభ్రంగా ఒకటొకటి బాగా నిదానంగా అన్నిటిని కూడా బాగా కడగాలండి. ఎందుకంటే దుమ్ము ధూళి పడి ఉంటాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వాటిని కడుక్కోవాలండి. చూసారండి, టమాటాలను మనం ఈ విధంగా కడుక్కోవాలండి అన్నిటిని కూడా. ఇలా కడుక్కున్న వాటిని ఒక్కొక్కటిని ఇలా నాలుగు ఒప్పలు చేయాలండి. ఎందుకంటే మనం టమాటాలను బాగా బౌల్లో ఏంపుతాం కాబట్టి ఎక్కువ చిన్న చిన్న పీసెస్ అవసరం లేదండి. అన్నిటిని కూడా ఈ విధంగా నాలుగు ఒప్పలు చేసి సరిపోతుందండి. ఇలా కట్ చేసేటప్పుడు చాలా స్లోగా నిదానంగా కట్ చేయాలండి. జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి అన్ని టమాటాలను కూడా. ఈ విధంగా ప్రతి ఒక్కటిని కూడా నాలుగు విధాలుగా కట్ చేసుకోవాలండి. చూసారా అండి, అన్ని టమాటాలను ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నాక వీటన్నిటిని కూడా మనం ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలండి పక్కకు. ఇలా బౌల్లో తీసి పెట్టుకున్నాక మరొక పక్కన మనం గ్యాస్ పై బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసి పెట్టుకోవాలండి. చూసారా అండి, ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసి పెట్టుకున్నాక ఒక 4-5 నిమిషాల పాటు వీటిని బాగా మెత్తగా బాగా ఉడకనివ్వాలండి. టమాటా పండు అనేది మనకి ఎంత బాగా ఉడికితే tomato rice అనేది మనకు అంత అద్భుతంగా వస్తుందండి. నిజంగా అండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నిదానంగా స్లోగా చేసి చూపిస్తానండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు బాగా వెయిట్ చేయాలండి. ఇప్పుడు మరొక పక్క మనం కుక్కర్లో తగినన్ని బియ్యం తీసుకోవాలండి. ఆ బియ్యంలో మనం వాటర్ బాగా పోసుకొని ఆ బియ్యాన్ని నీట్గా నిదానంగా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే బియ్యంలో కొద్దిగా దుమ్ము ఉండొచ్చు, లేదా ఇన్ కేస్ ఏదైనా పురుగులు కూడా ఉండొచ్చు అండి కొన్ని కొన్ని సమయాల్లో. వీటన్నిటిని నిదానంగా శుభ్రంగా ఇలా బాగా పిసుకుతూ బాగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక మళ్ళీ ఒక్కసారి వాటర్ పారబోసి మరొకసారి కూడా వాటర్ బాగా వేసి బాగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మనం ఒక 4-5 నిమిషాల పాటు బియ్యాన్ని అలా నానబెట్టాలండి. అలా నానబెట్టిన తర్వాత మరొక బౌల్లోకి ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చిని తీసుకోవాలండి. వీటన్నిటిని కూడా వాటర్ పోసేసుకొని బాగా నిదానంగా స్లోగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక మరొకసారి కూడా వాటిని వాటర్ పోసేసుకొని శుభ్రంగా మరొకసారి బాగా కడుక్కోవాలండి. ఇప్పుడు మనం గ్యాస్ పై పెట్టిన బౌల్ మూత తీసి వాటిని ఒకసారి చూసి ఒక స్పూన్ తీసుకొని అటు ఇటు బాగా కలపాలండి. చూసారా అండి, వాటర్ ఏం లేకుండా మనకు టమాటా అనేది బాగా ఎంత మెత్తపడిపోయిందో చూసారా అండి. టమాటా అనేది ఈ విధంగా మనం బాగా ఉడకాలండి. ఇలా బాగా ఉడికిన టమాటాను మనం ఒక ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే కడుక్కున్న ఆనియన్ ముక్కను మనం చిన్న చిన్న పీసులుగా ఈ విధంగా అన్నిటిని కూడా పొడుగ్గా కోసుకోవాలండి.
తర్వాతకు మనం ఎప్పుడు కోసినా ఏం కోసినా కూడా ఇలా పొడుగుగానే కోసుకోవాలండి. పెద్దలు చెప్తారండి, ఇలా పొడుగ్గా కోస్తే మనకు కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే కోసండి. మనకు కర్రీ కావాలంటే కర్రీకి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవచ్చండి. టమాటాలను కూడా ఈ విధంగా మనం పొడుగు పొడుగుగా కోసుకోవాలండి. కాకపోతే ఒకటే మెజర్మెంట్లో కోసుకోవాలండి. ఒకటి లావు ఒకటి సన్నగా కోసుకోవాలండి. ఇలా కోసుకున్నప్పుడు చూసుకోవాలి టమాటాలో ఏమైనా బాగుందా చెడిపోయిందా. ఇప్పుడు పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా పొడుగ్గా రెండింటిగా చేయాలండి. ఇలా నిదానంగా స్లోగా, ఓసారి కారంగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాలండి. కంట్లో చిట్టే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇలా నిదానంగా స్లోగా బాగా చేయాలండి. ఇలా అన్నిటిని కూడా టూగా కట్ చేసుకోవాలండి పచ్చిమిర్చిని. ఇలా మనం ఆనియన్ని, టమాటాను, పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని అందులోకి కొద్దిగా గల్ల ఉప్పు వేసుకోవాలండి. ఇలా గల్ల ఉప్పు వేసుకోవడం వల్ల మనకు బువ్వ అనేది చాలా పొడి పొడిగా రావడం జరుగుతుందండి. దానితో పాటు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే మనకు రైస్ అనేది బాగా పులు పులుగా బాగా వస్తుందండి. ఇలా బాగా వచ్చిన తర్వాత ఒక పక్క గ్యాస్ పై బోల పెట్టుకొని ఆ బోల బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కే లోపల మనకు టమాటా రైస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూసామండి. చూసాం కదండి, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, దానితో పాటు కొద్దిగా టమాటా, దానితో పాటు కొద్దిగా మనం కరివేపాకు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకో, తగినంత పరిమాణంలో వేసుకోవాలండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కొద్దిగా సరిపడినంత లైట్గా పసుపు లైట్గా వేసుకోవాలండి. ఎందుకంటే tomato rice కాబట్టి ఎక్కువ వేసుకోవాలండి. దానికి తగ్గట్టుగా టేస్ట్ కోసం కొద్దిగా ధనియాల పొడి, దానితో పాటు కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక కారం మాత్రం సరిపడినంత వేసుకోవాలండి. ముందుగానే మా కారం చాలా ఎర్రగా ఉంటుంది కాబట్టి చాలా కొద్దిగానే వేసుకుంటామండి. దానితో పాటు కొద్దిగా సాల్ట్ అండి, తగినంత పరిమాణంలో మనం ఇవన్నీ టమాటా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు అంతలోపల మనకు గ్యాస్ పెట్టిన ఆయిల్ బాగా వేడెక్కింది కాబట్టి అందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొద్దిగా జీలకర్రను వేసి ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలండి. తర్వాత అనేది మనకు బాగా కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అటు ఇటు బాగా కలపాలండి. గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఎక్కువ మాడిపోనివ్వదండి. తర్వాత అనేది మనకి ఎంత కరెక్ట్గా ఉంటుందో tomato rice అనేది మనకు అంత అద్భుతంగా రెడీ అవుతుందండి. ఇలా టమాటాలు, ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత లైట్గా పసుపు వేసుకోవాలండి. లైట్గా పసుపు వేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని వీటిని అటు ఇటు నిదానంగా స్లోగా బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మనకు అన్నీ కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఆ అల్లం కొత్తిమీర అనేది మనకు ఈ తిరువాతలో బాగా కలిసే విధంగా అటు ఇటు బాగా కలపాలండి. ఎందుకంటే అల్లం కొత్తిమీర అనేది పచ్చి స్మెల్ ఉంటుంది కాబట్టి ఈ అల్లం కొత్తిమీర మన నూనెలో మగ్గియాలండి.
ఇప్పుడు మరొక పక్క మనం గ్యాస్ పై పెట్టిన కుక్కరు ఒక 4 విజిల్ వచ్చేంత వరకు మనం అలానే పెట్టాలండి. చూసారా అండి, కుక్కర్ ఈ విధంగా మనకు విజిల్ వస్తుందండి. 3 విజిల్లో రైస్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. కాకపోతే మెజర్మెంట్ అనేది మనం చాలా కరెక్ట్గా పెట్టుకోవాలండి. 2 గ్లాసుల రైస్ పెట్టుకున్నాం అనుకో, దానికి 3.5 వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే మనకు అనేది పొడి పొడిగా రావాలంటే అలా చేయాలండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న టమాటాలను మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక మూత పెట్టుకొని వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారా అండి, మిక్సీ అనేది ఎంత మెత్తగా పడుతుందో. ఇప్పుడు మనకు తిరువాతలోకి ఇందులో ఒకసారి స్పూన్ తీసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా రసమును ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి, టమాటా రసం అనేది ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని ఆ టమాటా రసంని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న తర్వాతను బాగా కలిసే విధంగా బాగా నిదానంగా స్లోగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా గ్యాస్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఈ టమాటా రసంని బాగా ఉడికించే విధంగా చూడాలండి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలండి. కారం మాత్రం చాలా కొద్దిగా వేసుకోండి. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తినబుద్ధి కావచ్చు, కొంతమంది తినదు కాబట్టి కారం అనేది సరిపడినంత వేసుకోవాలండి. కొద్దిగా టేస్ట్కి తగ్గ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకున్నాక వీటన్నిటిని ఒకసారి స్పూన్ తీసుకొని నిదానంగా స్లోగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, మనకు ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనకు మరొక పక్క రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా అండి, ఇలా రెడీ అయిపోయిన రైస్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూసారా అండి, ఎంత అద్భుతంగా పొడి పొడిగా రెడీ అయిందో. చెప్పాను కదండి, 2 గ్లాసుల రైస్కు 3.5 మనం వాటర్ పెట్టుకోవాలండి. అప్పుడు మనకు రైస్ అనేది పూలు పూలుగా బ్రహ్మాండంగా వస్తుందండి. ఎక్కువ వాటర్ పోయడం వల్ల అన్నం అనేది మనకు మెత్తగా అవుతుంది. కావున సరిపడినంత వాటరే పోసుకోవాలండి. చూసారా అండి, ఇలా మనం స్పూన్ తీసుకొని ప్లేట్లోకి రైస్ పెట్టుకోవాలండి. ఇలా మనం ప్లేట్లోకి తీసుకోవడం వల్ల రైస్ అనేది బాగా చల్లారిన తర్వాత మనకు పూలు పూలుగా రెడీ కావడం జరుగుతుందండి. చూసారా అండి, ఈ విధంగా మనం వేసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత గ్యాస్ పై మనకు బాగా ఉడుకుతున్న వాటిలోకి ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకున్న రైస్ని ఒకసారి బాగా ఇదంతా కలిపిన తర్వాత ఆ రైస్ని మనం ఇందులో కలిపేసేయాలండి. నిదానంగా స్లోగా వేసుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, టమాటా రైస్ మనకు ఎంత ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయిందో. చూసారు కదండి, లాస్ట్లో వస్తే ఇంత బ్రహ్మాండంగా ఇంత ఈజీగా రెడీ చేయొచ్చా అని మీరే అంటారండి. ఇలా స్పూన్ తీసుకొని అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతను ఒక నిమ్మకాయను కోసుకోవాలండి. కొంతమందికి నిమ్మకాయ ఇప్పుడు ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. కోసుకున్న తర్వాత వాటిలో బిచ్చలన్నీ తీసేసుకొని ఇందులోకి కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే మనకు టమాటా రైస్ అనేది కొద్దిగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పైన కొద్దిగా మనం కొత్తిమీర వేసుకొని బాగా మళ్ళీ ఒక్కసారి ఒక స్పూన్ తీసుకొని వాటంతటిని బాగా కలుపుతుంటే అలా కలుపుతుంటేనే తినాలనిపిస్తుంది, అంత బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, టమాటా రైస్ ఎంత ఈజీగా చేయొచ్చు, మన ఇంట్లోనే మన అందరికీ నచ్చే విధంగా చేయొచ్చండి. ఈ విధంగా మనం కొత్తిమీర వేసాక కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయింది tomato rice. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత వీడియోలో ఇంకో టేస్టీ రెసిపీని తీసుకొని మనం ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.